వలె మీ తోటి వారిని ప్రేమించండి, అందరికి మంచిగా మంచిని పంచండి. సమాజంలో అందరూ సమానం, అందరూ గౌరవంగా బతకాలి. మనలాగా మన తోటి వారిని ప్రేమించండి. ప్రేమతో దేనైనా గెలుచుకోవచ్చు అనేది దాని యొక్క సారాంశం. ఆ విధంగా అందరూ కూడా అందరికీ అందరి కుటుంబాలకి ఆ ప్రభు ఆశీస్సు ఉండాలని, మీ పిల్లలు బాగా చదువుకోవాలని, వృద్ధులకు రావాలని, ఈ పండగ సందర్భంగా ప్రతి కుటుంబంలో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా ఆ ప్రభువును కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు చేస్తూ ముగిస్తున్నాను. అదేవిధంగా ఈ సంస్థ నడుపుతున్నటువంటి మాస్టర్ గారికి, యేసుదాస్ గారికి, అదేవిధంగా ఆ ప్రభు ఆశీస్సు ఉండాలని, ఆ ప్రభు యొక్క సదా దీవెనలు యేసుదాస్ గారి మీ కుటుంబం మీద ఉండి ఇది ఇంకా బాగా అభివృద్ధి రావాలని ప్రభు యొక్క కోరుకుంటూ విరమిస్తున్నాను.
Thank you sir. మరి ఈ ప్రాంతంలో అద్దంకి పట్టణంలో సిఐగా దేవుడు వారికి ఇచ్చినటువంటి అధికారమును బట్టి, డ్యూటీని బట్టి, జాబును బట్టి రానున్న దినాలలో మరింతగా వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్కాలాన్ని ఇచ్చి వారిని, వారి కుటుంబాన్ని, వారు చేసేటువంటి సమాజానికి మంచి పనులు మరి ఇంతగా దేవుడు రానున్న 2026వ సంవత్సరంలో కూడా వారిని దేవుడు ఆశీర్వాదకరమైన మార్గాల్లో నడిపించేటట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం సార్ కోసం. అందరు కళ్ళు మూయండి. మహాపరిశుద్ధుడా యేసయ్య, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ 2025 డిసెంబర్ 25వ తారీఖు క్రిస్మస్ ఆరాధన వేడుకకు మీ సన్నిధి మందిరానికి మీరు ప్రేరేపించి నడిపించారు. తండ్రి, సుబ్బరాజు గారిని తనకు మీరు ఇచ్చినటువంటి ఉన్నతమైనటువంటి అధికారాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. రానున్న దినాలలో ఇంకనూ తండ్రి మీరు వాడుకోమని, నడిపించమని ప్రార్థిస్తున్నాను. వారిని నాయన, వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. వారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి, ఆయుష్ కాలాన్ని పొడిగించండి, కృప మెండుగా అనుగ్రహించండి. మీరు రక్షకుడుగా దిగివచ్చారు. మీ గొప్ప రక్షణ భాగ్యాన్ని వారికి మీరు అనుగ్రహించి మీ నామం మహిమపరచుకోమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో ఈ క్రిస్మస్ ఆరాధనలో ఉన్న ఆశీర్వాదం, దీవెన వారికిని, వారి డిపార్ట్మెంట్కిని, ప్రభువ వారి కుటుంబానికిని నిత్యము నిరంతరం మీ దీవెన ఆశీర్వాదాల్ని మీరు స్థిరపరిచి నడిపించి మహిమ పొందమని యేసయ్య నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you sir, thank you, God bless you sir.